12/10 అంటే ఒక 2 డేస్ బ్యాక్ ఒక మహేష్ బాబు అనే అతను పులిచెర్ల మండలానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి తన సొంత 2 కార్లతో chittoorకు వస్తూ ఆడ రంగంపేట క్రాస్లో అతను వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసి 2 వాహనాలని వాళ్ళు ఆపుకున్నారు. ఆ సమయంలో dinesh రామాపురం కాలనీ puthalapattuకు సంబంధించిన వ్యక్తి వెనక వైపున వాళ్ళకి వెనక వైపున వస్తూ టూ వీలర్లో బాగా డ్రంకన్ కండిషన్లో ఉన్నాడు. వచ్చి రోడ్డు పైన పడిపోయినాడు. దానికి వాళ్ళు అది సంఘటన చూసి ఇమ్మీడియట్గా మానవతా దృక్పథంతో అతన్ని లేపి ఆ చుట్టుపక్కల ఉండే కొద్దిమంది పంచర్ షాపులు అందరూ కలిసి అతనికి సపరిచర్యలు చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళని నోటికి వచ్చినట్లు దుర్బలాసలాడము జరిగింది. ఆ విషయం తెలుసుకున్నటువంటి సమాచారం తెలుసుకున్నటువంటి పోలీసు వాళ్ళు వెళ్ళి అతన్ని సెక్యూర్ చేసుకొని అతను తాగి మోటార్ సైకిల్ నడిపినందువలన అతనిపైన డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి రిటాలియేషన్గా అతను ఒక ఫేక్ ప్రచారం, నా పైన తప్పుడు కేసు పోలీసులు నమోదు చేశారని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక ప్రచారం చేస్తూ తనకు రోడ్ యాక్సిడెంట్లో తగిలిండే గాయాలను పోలీసులు కొట్టినారని చెప్పేసి, తర్వాత ఈ తప్పుడు కేసు పోలీసులు కొంతమంది puthalapattuలోని నాయకుల యొక్క ప్రోద్బలంతో పోలీసులు పెట్టినారని చెప్పేసి, నేను చావాలనుకుంటే నా భార్య పిల్లతో పాటు నేను చచ్చిపోతాను, దానికి కారణం వాళ్ళే అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక సెల్ఫ్ వీడియో తీసి వైరల్ చేయడం జరిగింది. యాక్చువల్గా వాస్తవంగా అతను రోడ్డు మీద పడిపోయి అతను తగిలించుకున్న గాయాలు అతను నెగ్లిజెన్స్గా తాగి డ్రైవ్ చేసిన వల్ల జరిగిన సంఘటన. దానికి ఖచ్చితంగా చట్టపరంగా డ్రంక్ అండ్ డ్రైవ్ స్థానిక ఎస్హెచ్ఓగా అతని పైన పెట్టడం జరిగింది. మళ్ళీ తర్వాత అగైన్ మళ్ళీ అదే రోజు రాత్రి 10:30 గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చి అగైన్ మళ్ళీ చిన్న పాపను తీసుకుని వచ్చి టేబుల్ పైన పోలీస్ స్టేషన్లో పెట్టి నానా రభస చూసి పోలీసు వాళ్ళని అబ్యూజ్ చేసి వాళ్ళు చేస్తున్నటువంటి డ్యూటీలు కూడా అభ్యంతరం కలిగించడం జరిగింది. దానిపైన కూడా మేము మా యొక్క స్టేషన్లో ఉన్నటువంటి స్టాఫ్ యొక్క రిపోర్ట్ పైన ఆయన పైన ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఈ dinesh చేసినటువంటి ఫేక్ ప్రచారాన్ని దయచేసి ఎవరు నమ్మొద్దని చెప్పేసి అపీల్ చేస్తున్నాము.